అమ్మమ్మ చీమ కుట్టిందా?
అబ్బో అబ్బో, యా ఏమైంది? ఏ అది పెద్దకి జ్యూస్ కోసం.
తెలుసు, మేం తీసుకెళ్తుంది కూడా పెద్దయ్య కోసమే, జ్యూస్ కోసమే.
మనిషిలోనే కాదు తిప్పుల్లోనూ తేడా వచ్చింది. అబ్బో
అమ్మమ్మ చీమ కుట్టిందా?
అబ్బో, యా ఏంటిది? అస్తమానం వచ్చి గుద్దేత్తను ఏంటి కదా?
నీకు తెలిసిన కదే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట చీమ.
ఏమీ అర్థం కాలేదు, కానీ ఒకటి చాలా ముదిరిపోయింది, చెప్తా. అమ్మో భూమండలం బద్దలైపోయిందిరా బాబోయ్. అబ్బో
చీమ చీమ చీ చీమ చీమ చీ.
ఫోన్లే కదా నూరుకుంటే నిన్నటి నుంచి ఓ గుద్దేస్తుంది. హలో, బ్యాక్ నుంచి ప్లాన్ చేసి మనం ఎవరేం పీకలేరమ్మా, ఏదైనా ఫేస్ టు ఫేసే.
రే ఏంట్రా ఈ గొడవ?
లేకపోతే చూడు పెద్దయ్యా, నిన్నటి నుంచి వెనకాల తట్టడం, నా పనుల్లో ఎంటర్ అయిపోవడం, అందుకే ఒక్కటిచ్చా.
నీ పనులన్నీ నేను చేద్దాం అనుకోవడం తప్ప తాతయ్య. తనేమన్నా పెద్ద పుడింగా?
అక్కడే మరి నాకు రగులుద్ది. పెద్దయ్య పనుల్లో ఎవరు ఎంటర్ అయినా మేము ఒప్పుకోం. అది simhadri సొంతం, simhadri హక్కు, simhadri జాబు.
రే రే simhadri పోన్లేరా, ఈ ఒక్కరోజు తను చేయని.
అంటే నువ్వు కూడా సపోర్టింగ్ ఆ సైడే ఇచ్చేస్తున్నావా? అంతేలే, ఎంతైనా మనవరాలు కదా, వత్తాస్ ఆ సైడే ఉంటుంది. చేయించుకో, ఆవిడ చేతే చేయించుకో, మేమెందుకు ఇక్కడ దండగా.
రే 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 ఏంట్రా అలకే?
ఇంచుమించు అలాంటిదే. దెయ్యం రాక్షసి పెద్దమోయ్, ఈ తాత మనవరాలు కలిసి నా పోస్టింగ్ ఫిట్టింగ్ కట్టేశారు. నేను ఇంకింట్లో ఉండను, ఉండనంతే.
simhadri ఆగరా.
ఇదిగో పెద్దయ్య, భోంచేసిన తర్వాత మందులు వేసుకోవడం మర్చిపోకు. అరగంటాకి బీపీ టాబ్లెట్ కూడా వేసుకో. అయినా నేను ఎవరిని చెప్పడానికి, నీ మనవరాలు ఉందిగా, చూసుకోండి, మీరు మీరు చూసుకోండి.
ఒరేయ్,
రే రే ఆగరా.
అయిపోయింది, ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయింది, నేను రాను. ఆ దేవుడు వచ్చి పిలిచినా సరే మళ్ళీ ఈ జన్మలో సాయంత్రం వరకు ఇంట్లో అడుగు పెడితే ఒట్టు, చేయించుకో.
రే రే నన్ను చూడకుండా అంతకు మించి ఉండడం నీ వల్ల ఎక్కడ అవుతుందిరా?
అసలేమైంది?
ఇక తాతయ్య పనులన్నీ నేనే చేస్తానమ్మమ్మ. simhadri ని పనిలోంచి తీసేద్దాం.
వాణ్ణి పనిలోంచి తీసేయడమేంటే?
అది కాదమ్మమ్మా, ఇప్పుడు నువ్వుండగా తాతయ్య పనులు చేస్తే బాగుంటుందా?
బాగుండదు.
అమ్మ ఉండగా నాన్న పనులు చేస్తే బాగుంటుందా?
బాగుండదు.
అలాగే నేనుండగా simhadri పనులు చేస్తే బాగుంటుందా?
నేను ఈ పెళ్లికి ఒప్పుకోను. మరి ఆ simhadri గారికి ఏముంది? మీ ఆస్తిలో వాటా ఉందా? మీ ఇంటి పేరుందా? మీ వీరునామాలో షేరుందా? ఏం మాట్లాడవే? వద్దు మాట్లాడకు, నేనే మాట్లాడుకుంటాను. కారణ జన్ముల చేత కాళ్ళు కడిగించుకునేంత సూర్యుడా, వీరుడా, ధీరుడా, పితృడా, పుత్రుడా, ఈ ఇంటికి దత్తుడా అని పెంగళం వారి దర్బారు ప్రశ్నిస్తోంది.
ఎంత మంచి మాట అన్నారు బావగారు. ఇంతకాలం నాకు రాని ఆలోచన మీకొచ్చింది.
మరి
simhadri ని వెంటనే దత్త చేసుకుంటాను.
యా!
ఏంటి పెద్దయ్యా, ఇప్పుడు ఈ దత్తత అంత అవసరమా? ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు?
ఇంకో నాలుగు రోజుల్లో గోదావరి పుష్కరాలున్నాయి. అక్కడికి నా కొడుకుతో వెళ్ళాలనుందిరా.
అందుకు ఇంత తంత అవసరమా? అనవసరంగా పది మంది పది రకాలుగా అనుకోవడం తప్పితే.
అదే ఆ నోళ్ళు మూయించడానికే చేస్తున్నాను.
ఏమో పెద్దయ్యా, నువ్వెన్నన్నా చెప్పు, నాకు మాత్రం ఇష్టం లేదు.
పోన్లేరా, నీకంత ఇష్టం లేకపోతే వదిలే. అది నీ మనసులో లేనప్పుడు బలవంతం చేసి ప్రయోజనం ఏమిటి? నేను పోయాక నీ చేత తలకొరివి పెట్టించుకోవడానికి ఏ సిద్ధాంతాలు రాద్ధాంతాలు అడ్డు రాకూడదని ఈ ఏర్పాటు చేశాను.
ఇప్పుడు అలాంటి మాటలన్నీ ఎందుకులే పెద్దయ్యా, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు.
యా!
కానీ ఒకటి, నేను నీకు చేసే పనుల్ని, నీ దగ్గర నాకున్న చనువుని మాత్రం ఎవరికి ఇచ్చేకు పెద్దయ్యా. పెద్దయ్యా.
అమ్మాయి గారు, పనిలో పని పెద్దయ్య గారు మీ పెళ్లి సంగతి కూడా మాట్లాడేయాల్సింది.
ఇంకా తనతో మాట్లాడేదేంటి? ఇప్పుడు నాకు వరసైనాడు.